అక్క మీ పేరు అక్క?
నా పేరు రోజా.
రోజా. ఎక్కడి నుంచి అక్క?
మాది ముదిగొండ మండలం పమ్మి గ్రామం.
ఓకే అక్క, మీ ట్రై ఏం నేర్చుకున్నారు అక్క ఈ ట్రైనింగ్ ఇక్కడ?
ఇక్కడ మేము మగ్గం వర్క్ నేర్చుకున్నాం.
Okay good. ఇంకా అక్క
మగ్గం వర్క్ నేర్చుకున్నాం. మగ్గం సంబంధించిన ప్రతిదీ ఇక్కడ మాకు ప్రొవైడ్ చేశారు. మేము పూర్తిగా నేర్చుకున్నాం.
ఎన్ని రోజులు నేర్చుకున్నారు అక్క?
థర్టీ డేస్ నేర్చుకున్నాం.
థర్టీ డేస్ నేర్చుకున్నారు. Okay good. ఎలా అనిపించింది మీకు ఇక్కడ? ఇక్కడ ఉన్నారా లేకపోతే అప్ అండ్ డౌన్ చేశారా మీరు?
ఇక్కడే ఉన్నాం మేము.
ఇక్కడే ఉన్నారా? సో గాయస్, ఇక్కడైతే హాస్టల్ ప్రొవై హాస్టల్ కూడా ఉంది, ప్రొవైడ్ చేస్తున్నారు. ఫుడ్ కూడా ఎలా ఉందో ఒకసారి కనుక్కుందాం. సో ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది,
చాలా బాగుందంట. ఎలా అనిపించింది అక్క ఇక్కడ థర్టీ డేస్ ఉన్నారు?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది.
వెళ్ళే రోజుకు మిస్ అయినాం, చాలా మిస్ అయినాం అనిపించింది.
Okay good. So ఇక్కడ ఏమేమి ట్రైనింగ్లు ఉన్నాయి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క.
టైల్ లేడీస్ వర్క్ అయితే టైలరింగ్ ఉంది, మగ్గం వర్క్ ఉంది, బ్యూటీషియన్ ఉంది. మళ్ళీ జెంట్స్కి అయితే కార్ డ్రైవింగ్ ఉంది, సీసీ కెమెరా ఉంది, మళ్ళీ సెల్ కూడా ఉంది, ఎలక్ట్రీషియన్ ఉంది.
ఓకే ఓకే గాయస్,
అడ్మిషన్లు కూడా మేము ఇక్కడికి పంపించాం.
చూడండి గాయస్, అక్క చా ముగ్గురిని అడ్మిషన్ కూడా చేసిందండి.
ఇక్కడ ఏది నేర్చుకున్నాం పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. మనం ఇంకొకటి జీవితంలో ఏదైనా బయటికి వెళ్ళి సాధించగలమంటే ఇక్కడ మనం కొంతవరకు సేవ్ చేసుకోవచ్చు మనీ మంచిగా.
సో గాయస్ చూడండి, నిరుద్యోగులు ఎవరైనా ఇంటి దగ్గర టెన్త్ టెన్త్ సర్టిఫికేట్ ఉంటే దీంట్లో అయితే ఎస్బీఐ ఆ సర్టిఫికేట్ కూడా బ్యాంకులో లోన్ కూడా ఇస్తున్నారంట. సో దాంతో మన చిన్న ఉపాధి అయితే పెట్టుకోవచ్చు. సో మీరు టైం వేస్ట్ చేయకుండా సో వచ్చేసి ఇక్కడ ఈ ఇక్కడ ఉంటే మీరు బాగుంటుందని కోరుకుంటున్నా. సో గాయస్, ఒకసారి ఫైనల్గా మీకు ఈ పథకం వల్ల మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా యూజ్ వచ్చింది. ఎందుకంటే నేను ఇంతకుముందు టైలరింగ్ చేసేదాన్ని. ఇప్పుడు మగ్గం వర్క్ నేర్చుకున్నాక బయటికి బ్లౌజ్ లేకుండా నేను నేనే కుట్టుకొని మళ్ళీ డబ్బులు సంపాదించుకుంటూ కొంచెం ఇంట్లోనే నేను కూడా ఒక సహకారం అంటే అమౌంట్
పరంగా
సేవ్ చేసుకోవడం అన్నట్టుంది.
సో గాయస్ చూడండి, సో ఇంకో వ్యక్తితోటి మళ్ళీ మీ ముందుకు వస్తా గాయస్. ఇంకో పర్సన్ అయితే మనం ఇంటర్వ్యూ చదువుదాం, వాళ్ళ దగ్గర పోయి ఎలా ట్రైనింగ్ ఉందో ఒకసారి కనుక్కుందాం. సో ఈ అక్క దగ్గరికి వెళ్తాం. సో అక్క మీ పేరేం పేరు అక్క?
నా పేరు ఆశ.
ఆశ అక్క అంట. సార్ ట్రైనింగ్ అయిపోయింది కదా, మీకు ఎలా అనిపించింది అక్క ఈ ట్రైనింగ్?
అయిపోయింది. చాలా బాగా ఉంది. ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండేదేమో, ఒక త్రీ మంత్స్ అయినా పెడితే ఇంకా మంచిగా యూజ్ అయ్యేదేమో అనుకున్నాము.
అక్క మీరు ఎన్ని రోజులు అవుతుంది అక్క ట్రైనింగ్కి వచ్చి?
త్రీ మంత్స్ కంప్లీట్ అయింది.
త్రీ మంత్స్ కంప్లీట్ అయిందంట. ఏంటి అక్క మీరు ట్రైనింగ్ ఏంటి తీసుకుంది?
అది blouse cutting, అన్ని డ్రెస్ కటింగ్, టైలరింగ్ అన్నీ అన్నీ నేర్పించారు.
Blouse cutting, tailoring మొత్తం మొత్తం నేర్పించారా అక్క? ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది?
పెట్టికోట్ కాడ నుంచి లాస్ట్ డిజైన్స్ వరకు అన్నీ నేర్పించారు. విద్యావతి మేడం మాకు నేర్పించింది, చాలా బాగా నేర్పించారు. మేడంకి ఎప్పటికీ రుణపడి ఉంటాము.
ఓకే సో అక్క, ఎలా అనిపించింది మీకు ఫైనల్గా?
చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ కానీ, టిఫిన్ కానీ, చాయ్, స్నాక్స్ అన్నీ అసలు ఇల్లులా ఇంట్లో కన్నా కూడా ఇక్కడే చాలా బెటర్గా ఉంది. ఇంకా ఉన్నా బాగుండేది. ఇంకొక అవకాశం వచ్చినా కూడా మళ్ళీ రావటానికి ప్రయత్నిస్తాము. చాలా బాగా అనిపించింది.
అక్క, ఇక్కడ జాయిన్ కావాలంటే మనకి ఏమేమి కావాలి అక్క?
ఏం లేదు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఒకటి, పాస్పోర్టోలు రెండు, అంతే, ఏం లేదు.
ఓకే. సో టెన్త్ మొత్తం ఫ్రీ.
ఫ్రీ, అంతా ఫ్రీ.
టెన్త్ మేము ఒకటి కావాల్సింది, ఒకటి అవ- అవసరం ఉంటుంది.
టెన్త్ మేము ఒకటి కావాలి.
సో అక్క, ఈ సర్టిఫికేట్ ఇచ్చారు కదా మీకు, ఈ సర్టిఫికేట్ దీనివల్ల ఉపయోగం ఏంటక్క? మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా మీరు అయితే?
ఉపయోగం అంటే దీనివల్ల ఇక ముద్రా లోన్స్ అలాంటివి, మనం ఏమైనా మిషన్ కొనుక్కోవటానికి, షాప్ పెట్టుకోవటానికి, సెల్ఫ్ ఎంప్లాయ్ లాంటివి మనకు యూజ్ అవుతుంది.
మనకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాంటిది. సో మీరు ఏమంటారు అక్క, మీ చుట్టుపక్కల వాళ్ళకి రిఫర్ చేస్తారా?
చేశాను, చాలామందికి చెప్పాను. నా ద్వారా కూడా ఒక ఐదుగురు వచ్చారు ఒక ఐదుగురు వచ్చారు చాలా బాగుంది అన్నారు. మళ్ళీ ఉన్న బ్యూటిషియన్కైనా టైలరింగ్కైనా చెప్పమని నాకు ఇన్ఫామ్ చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తాను. ఇంత మంచి అవకాశాన్ని వదులుకోవద్దని అయితే సలహా ఇస్తాను. బయట నేర్చుకోవాలంటే ఎనిమిది వేలు పదివేలు ఉంది.
అవును. గవర్
ఇక్కడ ఇంత ఫుడ్ పెట్టి కూడా త్రీ టైమ్స్ ఇట్లా మంచిగా చూసుకొని నేర్పిస్తున్నారంటే చాలా గ్రేట్. ఎస్బీఆర్సిటీ వాళ్ళకి ధన్యవాదాలు.
చూసారా గాయస్, ఇంత మంచి అవకాశాన్ని అయితే మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. సో ఇక్కడ ఓన్లీ ఉమెన్స్ అనే కాదు, మెన్స్కి కూడా ఉంది. సో మెన్స్కి వచ్చేసరికి A C mechanic and bike mechanic, so photography and ఇంకా కంప్యూటర్ కంప్యూటర్ శిక్షణ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. సో గాయస్, మీరైతే తప్పకుండా వినియోగించుకోవాలి. సో గాయస్, ఈ ఇది ఓన్లీ రూరల్ డెవలప్మెంట్. సో గ్రామీణ ప్రాంతాల వాళ్ళకే ఈ ఉపాధి అనేది అవకాశం ఉంది. సో గాయస్, మీరు దీన్ని అయితే వినియోగించుకోవాలని అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఒకసారి అక్కని ఫీడ్బ్యాక్ అడుగుదాం. సో అక్క, మీరు ఎందుకు వచ్చారు అక్క ఇప్పుడు ప్రజెంట్? మీ ట్రైనింగ్ అయిపోయింది కదా, సో
అయిపోయింది. సర్టిఫికేట్ ఇస్తున్నారు అంటే వచ్చాము. సర్టిఫికేట్తో పాటు కిట్ కూడా ఇచ్చారు, ఫ్యూచర్లో మాకు ఉపయోగపడేది. సీజరు, టేపు, బీస్ ముక్కలు, దారాలు. చాలా హ్యాపీగా అనిపించింది మాకు.
చూసారా గాయస్? ఓకే అక్క, thank you.